హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అడవిలో దొరికే అంకుడు పాలిష్ కాయలు అయితే మీకు చూపిస్తాను చూడండి. సేమ్ మునంకాయలాగా ఉంటాయన్నమాట. చివరి వరకు చూడండి. ఇగో నేనైతే ఇదిగో ఈ చెట్టు మీద ఉన్నాయన్నమాట. చూడండి ఎలాగున్నాయో, సేమ్ మునక్కాయలాగా ఉంటాయన్నమాట. చూసారా, నేనైతే అందుతున్నాను చూడండి. ఇగో ఇక్కడైతే రెండు కాయలు ఉన్నాయి. ఇగో చివరకు కూడా ఉన్నాయి చూసారా. ఇవైతే నేను తెంపుతాను, తెంపించి అయితే మీకు చూపిస్తాను చూడండి. చూసారండి, అది చాలా పెద్దది. ఇదిగో ఇది ఒకటి పెద్దది, మొత్తం మూడు నాలుగు ఉన్నాయన్నమాట. నేనైతే ఒక మూడు కాయలు తెంపుతున్నా చూడండి. చూసారండి ఎలా కొన్న ఎలాగున్నాయో, సేమ్ మునక్కాయలాగా ఉన్నాయన్నమాట. చాలా చాలా పొడవు ఉన్నాయి. చూసారా, చాలా మంచిగా కనిపిస్తున్నాయి.
ఆ.
నేనైతే ఇది ఇరిపి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఈ కాయల దగ్గర అయితే పాలు కూడా ఉన్నాయి చూడండి. చూసారండి, ఇరిగిపోయింది. అదిగో ఇందులో పాలు ఉంటాయన్నమాట. చూసారండి, ఇదిగో అదిగో పాలు కిందికి పోతున్నాయి. అది పండిపోయి పువ్వుగా మారిపోతే చాలా చిన్నప్పుడు అయితే చాలా ఆడుకునే వాళ్ళము. అది పండిపోయిన తర్వాత తీసేసి చూసారండి ఎలాగున్నాయి కాయలు. మీకు ఎలా కనిపిస్తుందో.